నేను ప్రథమ సంతానం మా ఇంట్లో. నేను ఇక్కడ నుండి మందిరానికి ఒక కిలోమీటర్ 5 కిలోమీటర్లు మందిరం ఉండేది మాకు. ఇంటికి ఆలోచన చేసుకుంటూ పోతూ ఉండాను. కొంచెం చూసి నడవలేని పరిస్థితి నాది. మందిరానికి పోవాలని ఆశ ఉంది. అంటే ఏమి జరుగుతుంది ఏమి ఇక్కడ అని చెప్పి ఆలోచన చేసేవాడిని. పోయి మందిరాన్ని పోయేవాళ్ళని ఆశ ఉంది, నడవలేని పరిస్థితి. నమ్ముకోవాలని హృదయంలో ఆశ ఉండింది. ఎట్ట పోలేను, ఎట్ట చేయాలా అని చెప్పి నేను మంచోని ఆలోచన చేసుకుంటూ పోతుండగా అక్కడ వచ్చేవాళ్ళు, మందిరానికి పోయేవాళ్ళు, దేవుని నమ్ముకో, దేవుడు నీకు సహాయం చేస్తాడు, మందిరానికి రా అంటే రా అని చెప్తానని పిలుచుకొని పోయేవాళ్ళు ఎవరు లేరు. నేను పోవాలని నాకు ఆశ ఉండింది. నేను అంటే చిన్నగా అడుగులో అడుగు వేసుకుంటూ కింద పడిపోయాను. నాకు జ్వరం వచ్చి మెదడు తిరుక్కొని చనిపోయే పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు రక్షించినాడు, జీవం పోసినాడు. మందిరాన్ని చిన్నగా పోతూ వాక్యం వింటూ వాక్యంలో కొంచెం బలపడి బాగా వాక్యం చదువుతూ కొంచెం చూసుకుంటూ ఉండాను. ప్రతిరోజు ఉదయము మధ్యాహ్నము.